Hi friends, welcome back to my channel. నేను ఇప్పుడు మామిడికాయ మునగాకు పప్పు తయారు చేస్తున్నాను. అది కందిపప్పుతో కాకుండా మసూర్ దాల్తో తయారు చేస్తున్నాను. దాన్ని నేను ఏ విధంగా తయారు చేస్తున్నాను, దానికి ఏమేమి పదార్థాలు వాడాను అన్నీ తెలుసుకోవాలనంటే మీరు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. కందిపప్పు మునగాకు మామిడికాయ పప్పు కోసం మేము ఇందులో ఎర్ర కందిపప్పు వాడుతున్నాము.
మసూర్ దాల్.
దీన్ని ఏమంటారండి?
మసూర్ దాల్.
మసూర్ దాలట. సో దీన్ని ముందుగా మనం చేసుకునేటప్పుడు ముందుగా దీన్ని కడిగి నానబెట్టేసేసుకుంటే ఒక అరగంట మనకి పప్పు తొందరగా అవుతుంది. మేము కుక్కర్లో పెట్టట్లేదు, డైరెక్ట్గానే మేము వండుతున్నాము. సో ఒక 2 గ్లాసులు పప్పు మేము వేస్తున్నాం. సరిపోతుంది కమ్మా. శుభ్రంగా దీన్ని కడిగేసేసుకుని నీళ్ళు పోసుకుని నానబెట్టేసుకుందాం. మేము ఇదే ఫస్ట్ టైం ఈ మసూర్ దాల్ వాడడం. దీని టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో చూద్దాము. ఇది మంచిదే అని అంటున్నారు కాబట్టి దీన్ని ఈసారి వాడదామని తెప్పించాం. మా అమ్మమ్మ అయితే 3 సార్లు కడిగేది. అదే పద్ధతి మా అమ్మగారికి వచ్చింది. నేను 2 సార్లు. ఇప్పుడు ఇందులో నీళ్ళు పోసుకుని నానబెట్టేసుకుందాం. ములిగేంత వరకు నీళ్ళు పోసేసుకుని నానబెట్టేసుకుందాము ఒక అరగంట వరకు. ఇది నానిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. నేను ఇందాక పప్పు మసూర్ దాల్ని చూపించాను, కడిగి నానబెట్టాను కదా, ఒక హాఫ్ అన్ అవర్ నానాలని చెప్పాను. దాన్ని స్టవ్ మీద పెట్టి వెలిగించిన తర్వాత ఒక పావు గంట లోపే 10 నిమిషాల్లోనే పప్పు ఉడికిపోయింది చూపించినాను. చూసారా ఎంత తొందరగా ఉడికిపోయిందో. కందిపప్పు అయితే కొంచెం పావు గంట 20 నిమిషాల నుంచి అరగంట వరకు టైం పట్టేస్తుంది. ఇదైతే చిటికలో అయిపోయిందండి భలే. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం. పచ్చిమిరపకాయలు నేను నిలువుగానే కట్ చేసుకుని కాయ పళంగానే కట్ చేసి పెట్టుకున్నాను.
పప్పులోనే పసుపు వేసేస్తున్నాను నేను. పాతకాలం అమ్మమ్మలు, నాయనమ్మలు, అమ్మలు ఆ కాలం పాతకాలం వాళ్ళు చేసేది ఎట్లా చేస్తున్నారో నేను ఆ విధంగానే చేసి చూపిస్తున్నాను. కాబట్టి నేరుగానే గిన్నె పెట్టేశాను. పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఇది కూడా పచ్చిమిరపకాయలు కూడా వేసి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత దీంట్లో నేను ఒక మామిడికాయ కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక 4 కొమ్మలు అన్నమాట ఇవి మునగాకు.
ఏంటవి?
ఇందాక చెప్పాను నాన్న మునగాకు పప్పు అని, కాబట్టి వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉండదు. మునగాకును శుభ్రంగా కడిగేసేసి ఇదిగోండి తర్వాత ఇట్లా ఈ విధంగా దూసేసుకున్నా. అది ఇందులో కరివేపాకు, అదే కొత్తిమీర, కరివేపాకు వేయట్లేదు ఎందుకంటే మునగాకు వేస్తున్నాం కాబట్టి కరివేపాకు అవసరం లేదు. రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత కారం, తర్వాత పోపు. వారాహి నవరాత్రులు కాబట్టి నేను ఇందులో ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ ఎటువంటివి వేయట్లేదు, వాడట్లేదు కూడా 10 రోజులు. అది ఉట్టి రోజుల్లో అయితే శుభ్రంగా వేసుకోవచ్చు. ముఖ్యంగా నేను మునగాకు ఎందుకు వాడుతున్నా అంటే ఆషాఢ మాసం కదండి, ఆషాఢ మాసం మొదలైపోయింది, మునగాకు తినాలని చెప్పి అంటారు. మునగాకు ఇంకా చాలా ఉన్నాయి, వాక్కాయలు అవి ఉన్నాయి కాబట్టి అవి తినాలి అని అంటారు. కాబట్టి నేను స్టార్టింగే ఆషాఢ మాసం స్టార్టింగ్లోనే నేను మునగాకు మామిడికాయ వేసి పప్పు తయారు చేస్తున్నాను. ఇప్పుడు మునగాకు కూడా వేసేద్దాం, మునగాకు మామిడికాయ ముక్కలు కూడా వేసేద్దాం. ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది కాబట్టి అసలు నానబెట్టుకుంటేనే కందిపప్పు ఒక పావు గంట నుంచి 20 నిమిషాల్లో ఉడికిపోతుందండి. కానీ ఇది పావు గంట టైం కూడా పట్టల, అంత తొందరగా ఉడికిపోయింది అనమాట. అని ఎంతైనా నానబెట్టుకుని చేసుకుంటే మంచిదని అంటారు కదా, తొందరగా ఉడకడమే కాకుండా టైం సేవ్ అవుతుంది. తర్వాత అందులోని చాలా మంచిది అంటారు పెద్దవాళ్ళు ఎందుకో. తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసేద్దాం. దీంట్లో నీళ్లు అవసరమైతేనే వాడుకుంటూ ఉండాలండి. చూద్దాం నీళ్ళు సరిపోతాయా లేకపోతే వేసుకుందామా. చూసారా నీళ్ళు సరిపోవు, వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం తగినంత రుచికి తగినంత ఉప్పు, నేను రాళ్ళుప్పు వాడుతున్నా. ఇది పెద్ద స్పూన్ అంత ఉంటుందన్నమాట.
ఇప్పుడు మగ్గిన తర్వాత మొత్తం అంతా ఉడికిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ చూద్దామండి. ముక్క ఉడికిపోయింది. ఇప్పుడు తగినంత కారం వేసేద్దాం. ఒక 3/4 స్పూన్ వరకు కారం వేసాను. ఇంకొక 5 నిమిషాలు ఉడకాలండి, అయిపోతుంది.
యాక్షన్.
ఇప్పుడు అయిపోతుంది పప్పు. దాంట్లో పోపు పెట్టేసుకుందాము. పోపులోని నేను మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, తర్వాత ఎండుమిరపకాయ. ఇప్పుడు కరివేపాకు వెయ్యను అన్నాను కాబట్టి వెయ్యట్లేదు. ఇప్పుడు వారాహి నవరాత్రులు కాబట్టి నేను ఇవి కూడా వేయట్లేదు,
thanks.
వెల్లుల్లిపాయ కూడా వేయట్లేదు. ఇప్పుడు అందులో నూనె తగినంత నూనె వేసి బాండి పెట్టేసి స్టవ్ మీద స్టవ్ వెలిగించేసాను.
కాదు, నీకు విషయం చెప్పాను, వినిపించిందా?
Thanks అన్న. తర్వాత ఇంగువ.
ఎందుకని అడగలేదే?
ఫస్ట్ నుంచి నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి నేను పసుపు, ఇంగువ, కరివేపాకు, కొత్తిమీర చాలా చాలా ఎక్కువ వాడతానని అందరికీ తెలుసండి. ఎందుకంటే అవి హెల్త్కి మంచిదే, చెడు చేసేవి కాదు. ఎక్కువ అన్నాను కదా అని చెప్పి మరీ పొలమనే వేసుకుంటే పసుపుని అది వేడి కూడా చేస్తుంది. కాబట్టి ఒక చిన్న బుల్లి స్పూన్ అంత అది కూడా కొత్తిమీర కూడా వేద్దాం. అసలు కొత్తిమీర కనబడితే ఎంతైనా తినాలనిపిస్తుంది, వెయ్యాలనిపిస్తుంది కాబట్టి కొత్తిమీర. నువ్వెందుకు అడిగావు నాన్న? Thanks అన్నా.
కరివేపాకు అయినందుకు దానికి thanks.
దానికి ప్రత్యామ్నాయంగా ఇదేసానుగా మునగాకు.
కరివేపాకు లేదుగా, జాలు.
నువ్వు అలా అంటే వెయ్యాలనిపిస్తుంది.
వద్దు,
కరివేపాకు మంచిది నాన్న, అందులో ఏ విటమిన్ ఉంటుంది.
మంచిదే, కంటికి మంచిది.
తర్వాత అందులో చాలా మనకి కంటికి చాలా మంచిది అది తినటం వల్ల. ఖచ్చితంగా తిని తీరాల్సిన వాటిల్లో కరివేపాకు ఒకటి. కరివేపాకు, కొత్తిమీర, కొత్తిమీర బ్లడ్ని ప్యూరిఫై కూడా చేస్తుంది, కొత్తిమీర, పుదీనా. కాబట్టి రెండు మనం వాడాల్సిందే. ఇటు వస్తావా? ఇటు.
ఇలా వేస్తాను. ఎట్లా వేయను
చేత్తోటి.
నువ్వు చేయముట్టుకుదా. పోపు వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇక ఈ పోపు వేసేటప్పుడు ఈ సౌండ్ ఉంది చూడండి, అదే సగం మనిషి ఫ్లేవర్ తెచ్చేస్తుంది. మా అమ్మగారు వాళ్ళందరి దగ్గర నుంచి, అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్న పద్ధతి ఇది. పోపు అయిపోయిన తర్వాత కొద్దిగా తీసి అందులో అట్లా తిప్పడం అన్నమాట. ఇప్పుడు ఒకసారి కలిపేసేసి దీన్ని ఆఫ్ చేసేయచ్చు పప్పుని. సో అయిపోయిందండి. నేను ఇంకా వేరే బౌల్స్ అటువంటివి ఏం తీయట్లా, పెట్టట్లేదు, ఎందుకంటే ఇత్తడిగింది కదా. మంచిగా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇదన్నమాట అండి పప్పు. సూపర్ కలర్ రావడమే కాకుండా టేస్ట్ కూడా అదిరిపోయింది అన్నారు మా వారు, చూపించాను. మీ అందరి కోసం నేను మళ్ళీ ఒకసారి టేస్ట్ చూపిస్తాను. మా వారిని పిలిచేసాను, వచ్చేసారు టేస్ట్. దాన్ని పట్టుకోలేను కాబట్టి, కాలుతుంది కాబట్టి నేను అలాగే టేస్ట్ చూపిస్తున్నాను. సో మీరు అడ్జస్ట్ అయిపోయింది బాబా, దీన్ని టేస్ట్ చూసి చెప్పేసి. ఏమి ఎక్కువ ఏం తక్కువ సరిపోయినాయా?
బాగుంది, అన్నీ సరిపోయింది. సూపర్గా ఉంది.
అదండి, తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి.
దోస్.
మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు చూడటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ మీరు యాక్టివేట్ చేసుకుంటే ఫర్దర్గా మేము చేసే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.